Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ప్రభుత్వ కార్యాలయాల్లో దొంగలు పడుతున్నారు. విలువైన ఫైల్స్, కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు చోరీ చేస్తున్నారు. అసలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఏం జరుగుతోంది? ప్రభుత్వానికి తమ కార్యాలయాలపై పట్టు సడలిందా, లేక ఇంటి దొంగలే అవతల పక్షానికి సహకరిస్తూ ఈ ఫైల్స్ మాయం చేస్తున్నారా? అసలు ఏం జరిగింది? తాజాగా karimnagarలోని ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని ఒక కార్యాలయంలో ఫైల్స్ మాయమయ్యాయి. హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు మాయమయ్యాయి. దొంగలు గుట్టు చప్పుడు కాకుండా ఫైల్స్ మాయం చేశారు. అసలు ఎందుకు ఇలా ఎందుకు జరుగుతోంది? ఆ ఫైళ్లలో ఏముంది? ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఫైల్స్ మాయమయ్యాయంటే చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఇరిగేషన్స్ పెద్ద సమస్యగా మారింది, కుంభకోణాలకు నిలయంగా మారింది. ముఖ్యంగా kaleshwaram, మేడిగడ్డ వంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు చాలా వివాదాస్పదంగా తయారయ్యాయి. ఇలాంటి సమయంలో karimnagarలోని ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఫైల్స్ మాయమయ్యాయంటే ఇది చిన్న విషయం కాదు, తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం. అసలు ఆ ఫైల్స్లో ఏముంది? కీలకమైన డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఆ డాక్యుమెంట్లు ఏంటి? గత ప్రభుత్వానికి దీంతో ఏమైనా సంబంధం ఉందా? గత ప్రభుత్వం చేసిన కుంభకోణాలకు దీంతో లింక్ ఉందా? ఆ లింకును మాయం చేసేందుకే ఫైల్స్ మాయం చేశారా? అసలు ఎవరు ఏం చేశారు? పోలీసులు ఇప్పుడు ఈ విషయాన్ని నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. గత కొన్ని రోజుల నుంచి ప్రభుత్వ కార్యాలయాల్లో, అదే సర్కారీ కార్యాలయాల్లో ఫైల్స్ మాయమవడం సాధారణంగా మారింది. ముఖ్యంగా ఎన్నికల వేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని తెలిసి తెలియగానే అనేక కార్యాలయాల్లో చోరీలు జరిగాయి. కీలకమైన ఫైల్స్ మాయమయ్యాయి. talasani శ్రీనివాస్ యాదవ్, sabitareddy వంటి కీలక నేతల, కీలక మంత్రుల కార్యాలయాల్లో కూడా చోరీలు జరిగాయి. ఆ మంత్రుల పేషీలో వ్యక్తులే ఈ చోరీకి పాల్పడినట్టు అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. పోలీసులు ఇంకా ఈ కేసులను దర్యాప్తు చేస్తున్నారు. తాజాగా karimnagar ఇష్యూ. karimnagarలో irrigation department, నీటిపారుదల శాఖలో ఉన్న లొసుగులను బయటపెట్టి ఆ ఫైల్స్ మాయం చేశారా? అసలు ఆ ఫైల్స్ గత ప్రభుత్వంతో అంటకాగిన అధికారులే మాయం చేశారా? ఇప్పుడు పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్స్ మాయమంటే అందరి దృష్టి డైరెక్ట్గా గులాబీ పార్టీ నేతలపైన పోతుంది. గత ప్రభుత్వంలో, brs ప్రభుత్వంలో జరిగిన అవకతవకలకు సంబంధించిన కీలకమైన రహస్యాలు, కీలకమైన అంశాలు ఈ ఫైల్స్లో ఉన్నాయని భావిస్తున్నారు. ఇదే కారణంగా కొంతమంది గత మంత్రులతో అంటకాగిన అధికారులు ఈ ఫైల్స్ మాయం కావడం వెనుక సహకారం అందించారని అనుమానిస్తున్నారు. పోలీసులు అసలు విషయాలు బయటకు తీస్తే తప్ప ఈ ఇంటి దొంగల విషయం బయటికి రాదు. కానీ కీలకమైన ఫైల్స్, అప్పటి ప్రభుత్వం చేసిన అవకతవకలు ఏమన్నా దీంట్లో ఉన్నాయా? అసలు ఎందుకు దాచే ప్రయత్నం చేశారు? ఎందుకు కొట్టేస్తున్నారు? ఎందుకు కాజేస్తున్నారు? ఈ ఫైల్స్లో ఉన్న మతలబేంటి? ఈ మిస్సింగ్ ఫైల్స్ ఎప్పుడు బయటపడతాయి? అసలు దొంగలు ఎవరు? ఎప్పుడు వీళ్ళు చట్టానికి దొరుకుతారు?